హర హర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. జనవరి 3వ తేదీ శనివారం 2026 రాశి ఫలాలు చూద్దాం. ఈరోజు శివ ముక్కోటి పౌర్ణమి, చాలా చాలా అద్భుతమైన రోజు. ఈ ఒక్కరోజు మీరు పూజ చేశారు, శివయ్యకు అభిషేకం చేశారంటే కోటి సోమవారాలు మీరు చేసినంత పుణ్య ఫలం వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈరోజు అభిషేకం కానీ లేదా పూజలు కానీ ఇలాంటివి చేయడానికి ప్రయత్నించండి.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి. మేషరాశి విషయానికి వస్తే చిరకాల స్నేహితులతో రీయూనియన్ మిమ్మల్ని హుషారుగా ఉంచుతుంది. ఈరోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు. మీ పిల్లల కోసం ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. వాస్తవానికి దగ్గరగా ఉండేటట్లు మాత్రం చూసుకోండి. అలాగైతేనే మీరు దానిని సాధించడానికి, అమలు చేయడానికి వీలవుతుంది. మీ భవిష్యత్తు తరాలు మీ బహుమతిని ఎప్పటికీ గుర్తుంచుకుంటాయి. గ్రహచలనం రీత్యా ఒకరు మీకు ప్రపోజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైన వ్యక్తులతో ఉన్నప్పుడు ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాలితే జీవితం నిజంగా ఎగ్జైటింగ్గా మారుతుంది. మీకు మధురమైన స్వరం ఉంటే మీరు ప్రియమైన వారిని పాటలు పాడి ఆనందింపచేస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మంచి ఆరోగ్యం కోసం ఆహారం తీసుకునే సమయంలో రాగి చెంచాలను, సాధ్యమైతే బంగారు చెంచాలను కూడా ఉపయోగించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే పని చేసే చోట, ఇంట్లో ఒత్తిడి వలన మీరు క్షణికోద్రేకులు అవుతారు. అనుకోని బిల్లులు ఖర్చును పెంచుతాయి. మీ సామాజిక జీవితాన్ని నిర్లక్ష్యం చేయవద్దండి. కొంత వీలు చూసుకోనైనా పార్టీలు వంటి వాటికి మీ కుటుంబ సభ్యులతో హాజరవుతూ ఉండండి. అది మీ మూడ్ని రిలాక్స్ చేయడమే కాదు, మీలోని సందిగ్ధతను కూడా తొలగిస్తుంది. తప్పుడు సమాచారం లేదా సందేశం మీ రోజును డల్గా చేస్తుంది. పన్ను, బీమా విషయాలు కొంత ధ్యాసను కోరుతాయి. ఈరోజు మీ వైవాహిక జీవితంలో అన్నీ కంట్రోల్ తప్పిపోతాయి. ఈరోజు మీకు ఆధ్యాత్మికతతో కూడుకొని ఉంటుంది. అంటే దేవస్థానాలు దర్శించడం, దాన ధర్మాలు చేయటం, ధ్యానం చేయటం ప్రయత్నిస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మంచి ప్రయోజనాలు దొరకాలి అంటే ఆవులు ఆకుపచ్చని చిరుధాన్యాలు ఆవులకు పెట్టండి.
ఈరోజు మీకు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవడం, అన్నింటినీ క్రమంగా సర్దుకోవడం చేయండి. మీరు మీ మిత్రులలో ఎవరైతే అప్పు అడిగి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గల వారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన. మీకు ప్రియమైన వారికి మీరు పంచగలిగేదే. విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటి అంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సరదాగా గడపటం వంటివి చేయొద్దు. ఈ సమయం మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది. కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి. కాస్త ప్రయత్నించారు అంటే ఈరోజు మీ జీవిత భాగస్వామి అద్భుతంగా ఈరోజు కనిపిస్తారు. బయట వారితో మీ యొక్క పూర్తి సమయం గడిపిన తర్వాత సాయంత్రం జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ప్రయోజనాలను పొందేందుకు ఆవులకు ఆకుపచ్చ చిరు ధాన్యాలను పెట్టండి. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు అద్భుతంగా ఉన్నాయి. పెళ్ళైన వాళ్ళకు కొంచెం పర్వాలేదు. సంపద, ఉద్యోగం, ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే అందమైన సున్నితం, కమ్మని సువాసన, కాంతివంతమైన పువ్వుల వల్లే మీ ఆశ వికసిస్తుంది. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభం ఉంటుంది. మీ ముఖాల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. అతిథుల రాకతో మీ సాయంత్ర సమయం గడిచిపోతుంది. ఈ రోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడుతారు. మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. ఈరోజు మీరు గతంలో మీరు ఎవరికైనా చేసిన సహాయం గుర్తించబడి ఈరోజు ప్రశంసలు అందుకుంటారు. ఈరోజు మీకు కుటుంబంలోని ఒకరు మీతో ప్రేమకు సంబంధించిన సమస్యను చెప్పుకుంటారు. మీరు వారి సమస్యను మంచి సలహాలు, సూచనలు ఇవ్వండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం బంగారం లేదా కాంస్య ముక్క మీద చెక్కపెట్టిన గురు యంత్రాన్ని స్థాపించుకోండి. కుటుంబ జీవితం అనేది బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే కొంత నిలుపుదల కనిపిస్తుంది. గుండె నిబ్బరం కోల్పోకండి, కానీ ఫలితం వచ్చే వరకు ఇంకా కఠినంగా శ్రమించండి. ఈ అపజయాలన్నీ పైకి ఎదగడానికి మెట్లు కానివ్వండి. క్రైసిస్, క్లిష్ట పరిస్థితులలో బంధువు ఒకరు ఆదుకుంటారు. ఈ రోజు ఒక కార్యక్రమంలో ఒకరిని కలుసుకుంటారు. వారి యొక్క సలహా వలన మీరు ఆర్థిక స్థితి అనేది బాగుంటుంది. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలా, తలెత్తుకునేలా చేస్తారు. మీకు ఇష్టమైన వ్యక్తితో పిక్నిక్ వెళ్ళడం ద్వారా మీ విలువైన క్షణాలలో మరలా జీవించండి. మీకు సన్నిహితంగా ఉండే వాళ్ళొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజిల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. మీరు మనస్సులో ఏమనుకుంటున్నారో అది చెప్పడం కూడా చాలా ముఖ్యం. అది మీ ప్రేమను మరింత పెంచుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పాలు, బియ్యంతో కడిగిన ఒక రాగి లేదా వెండి వస్తువును నేలలో పాతిపెట్టి ఇంటికి వెలుపల పాలు, బియ్యాన్ని పోయండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి.
ఆరోగ్యం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మానసిక స్పష్టత కోసంగా అయోమయం, నిరాశ, నిస్పృహలను దగ్గరకు రానివ్వకండి. ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. పాత స్నేహితులు సమర్థిస్తూ సహాయపడుతూ ఉంటారు. ఒకవైపు ఆకర్షణ, ఇంకొకసారి వినాశకరంగా రుజువు అవుతుంది. సో ఈ రోజు మీరు మంచి నవలను కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి డిమాండ్లు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాయి. సహోద్యోగులతో ఎక్కువ సమయం గడపటం వల్ల మీరు కుటుంబ సభ్యుల కోపానికి బాధితులు అవుతారు. కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ప్రేమ జీవితానికి తీపిని జోడించడానికి గోధుమ రంగు కుక్కలకు రొట్టెల్ని పెట్టండి. ఈరోజు సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, కుటుంబం, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు పర్వాలేదు. ఇక తులారాశి విషయానికి వస్తే శారీరక ఆరోగ్యం కోసం, ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించిన లోతుగా ఆలోచించి మూలాలు, పూర్వపరాలు మరిన్ని తెలుసుకోండి. ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు, అనుభవజ్ఞుల సలహా పొందండి. మీరు రిలాక్స్ అయ్యి సన్నిహిత మిత్రులు, కుటుంబంతో గడుపుతూ సంతోషం పొందటానికి ప్రయత్నించాలి. అకస్మాత్తుగా పొందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్త మిత్రుడితో గడుపుతారు. చాలా కాలంగా మీరు శాపగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈరోజు మీరెంతో ఆనందపడే అవకాశం ఉంటుంది. అతిగా ఆలోచించటం అనేది వదిలేసేయండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, ఫలించకపోతే ఈరోజు మీకు 7 రకాల గింజలతో రొట్టెలను తయారు చేసి అది పక్షులకు తినిపించండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, సంపద పర్వాలేదు. పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి. ఆత్మవిశ్వాసం లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దండి. అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది. మీ అభివృద్ధికి కూడా ఆటంకం కలిగిస్తుంది. మళ్ళా ఆత్మవిశ్వాసం పొందటానికి మరొక్కసారి వ్యక్తపరచండి. సమస్య పరిష్కరించడం కోసం హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి. దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వాళ్ళు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీకు ఆర్థిక నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఇచ్చే పెద్ద పార్టీలోకి అందరినీ చేర్చుకోండి. అది మిమ్మల్ని, మీ గ్రూప్ అంతటిని అవసరమైనప్పుడు ఈవెంట్లను నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసుకునేందుకు అవసరమైన ఆ ఎక్కువ ఎనర్జీ బీట్ని మీకు ఇస్తుంది. మీ స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి చెందుతారు. మీ సమాచార పని నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. మిమ్మల్ని పొందడాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలా కనిపిస్తుంది. ఈ అందమైన క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి. ఈ రోజు మీరు పెద్ద సమస్యలో చిక్కుకుంటారు. జీవితంలో స్నేహితులు ఎంత ముఖ్యమో మీరు తెలుసుకుంటారు.
ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, జీవితంలో క్రమశిక్షణను నిర్వహించుకోవడానికి ఒక పేద వ్యక్తికి ముడి బొగ్గు, నలుపు నువ్వులు గింజలు, నలుపు లేదా నీలం ఉన్ని దుస్తులు వాళ్ళకు దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పర్వాలేదు. పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే సమయానుసారంగా కొంత పని చేయలేని తనం, పీరియాడికల్ బ్రేక్ డౌన్ మీకు కొంత సమస్యలు కలిగిస్తుంది. అటువంటప్పుడు నరాల వ్యవస్థ పనితీరు బాగుపడటానికి పూర్తిగా విశ్రాంతిని తీసుకోండి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన ప్రశాంతమైన రోజును గడపండి. ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడచెవిన పెట్టండి. అవి మిమ్మల్ని చికాకు పరిచేలా చేసే అవకాశం ఉంటుంది. కొంతమందికి కొత్త రొమాన్సులు తప్పవు. మీ జీవితంలోనూ ప్రేమ వెల్లివిరుస్తుంది. ఈ రోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. మీరు మీ పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ రోజును ఈ రోజు మీరు గడుపుతారు. సానుకూల దృక్పథం అనేది ఈ రోజు మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మంచి ఆరోగ్యానికి రాత్రిపూట బార్లీలో నానబెట్టిన ఉదయం పూట ఆ బార్లీని జంతువులకు లేదంటే పక్షులకు పెట్టండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ ఆరోగ్యాన్ని చక్కగాను శరీరాన్ని దృఢంగాను ఉంచుకోవడం కోసం ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని మానండి. ఈ రోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయుట కొరకు హితబోధ చేస్తారు. మీరు వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టండి. లేదు అంటే భవిష్యత్తులో మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటారు. మీ పిల్లల సమస్యలు తీర్చడానికి కొంత సమయం కేటాయించండి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని కొన్ని విషయాలు అడుగుతారు, కానీ మీరు వారి కోరికలు తీర్చలేరు. దీనివల్ల మీ ప్రియమైన వారు విచారానికి లోనవుతారు. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవడం మర్చిపోతారు. కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించుకుంటారు. ఈ ఒకరి పట్ల ఒకరికి ఈరోజు అద్భుతమైన భావాలను తెలుసుకొని సన్నిహితంగా ఉంటారు. మీరు ఎక్కువ సమయం కుటుంబంతో గడిపినట్లయితే ఎప్పుడూ కొంత ఆకర్షణ వాతావరణం చోటు చేసుకుంటుంది. ఈ రోజు మీకు వాదనలు, గొడవలు ఇలాంటివి వదిలేసేయండి. పేద మనుషులకి ముడి బొగ్గును దానం చేయండి. ఈరోజు ఉద్యోగం అద్భుతంగా ఉంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పర్వాలేదు. ఆరోగ్యం, సంపద, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది మాటలతోనే పొగుడుతారు. ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాదు, అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల భవిష్యత్ మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో కూడా మీరు తెలుసుకుంటారు. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఆమోదించేలాగా చూసుకోండి. ఈ రోజు మీరు ఏ విధమైన వాగ్దానాలను ఇవ్వకండి. ఇవి ఇస్తే నిలుపుకోలేరు, మళ్ళీ గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. రోజు చివరిలో మీరు మీ కుటుంబానికి సమయం కేటాయించాలని చూస్తారు. కానీ మీరు మీకు దగ్గర వారితో గొడవకు దిగటం వలన మూడు మొత్తం కూడా మీకు చెడిపోతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు గొడవ పడతారు. కానీ రాత్రి భోజనం సందర్భంగా అదంతా సమసిపోతుంది. మీరు మీ ప్రియమైన వారితో మంచి సమయాన్ని గడుపుతారు. దీనివలన బంధాలు కూడా మీకు మరింత దృఢపడతాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబంలో ఆనందం ఉండటానికి ఆవులకు పిండి, నల్ల చీమలకు చక్కెర ఇలాంటివి పెట్టండి. ఈరోజు ఆరోగ్యం అద్భుతంగా ఉంది. సంపద, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే బయటి కార్యక్రమాలు ఈరోజు మీకు అలసటను, ఒత్తిడిని కలిగిస్తాయి. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలని తెస్తుంది. కుటుంబం, స్నేహితులకి సమయం కేటాయించలేనంత పని ఒత్తిడి మనసును మబ్బు కమ్మేలా చేస్తుంది. మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయం దొరుకుతుంది. మీ ప్రియమైన వారు పొందిన ప్రేమ అనురాగాలకు ఉబ్బితబ్బిపోతారు. మీ జీవిత భాగస్వామితో గడపడం ఎంత గొప్ప అనుభూతో ఈరోజు మీకు అనుభవంలోకి వస్తుంది. అవును, ఆ భాగస్వామి మీ జీవిత భాగస్వామి. మీకు బాగా దగ్గరైన వారితో ఈరోజు రాత్రంతా ఫోన్లో మాట్లాడతారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో వారితో సంభాషిస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, గొప్ప ఆరోగ్య ప్రయోజనాల కోసం పేద ప్రజలకు కాషాయ రంగులో ఉన్న స్వీట్లను పంపిణీ చేయండి. ఈరోజు సంపద, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి ప్రేమ సంబంధిత విషయాలు అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి జనవరి 3 శనివారం 2026 రాశి ఫలాలు. చెప్పాను కదా, ఈరోజు శివ ముక్కోటి కాబట్టి ఖచ్చితంగా శివయ్యకు పూజ చేయండి, అభిషేకం చేయండి. మీకు కోటి సోమవారాలు పూజ చేసిన పుణ్య ఫలం వస్తుంది. ఈ వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి.